Hi friends, it's Madhu Vizag. ఈరోజు మేము అరకు వెళ్ళబోతున్నాం అనమాట. అరకు ఎందుకు అంటే యాక్చువల్గా అందరూ మొన్న కార్తీక మాసంలో పిక్నిక్లు, వనజంగి ఇది అది అన్నీ వెళ్ళారు కదా. సో యాక్చువల్గా మాది సొంతూరు అరకు అనమాట. ఇప్పుడు సంక్రాంతి పండగకి అరకు వెళ్తున్నాం అనమాట.
సో మా జర్నీని మీతో షేర్ చేసుకోవాలని వీడియో తీశాను. సో చూస్తూనే ఉండండి. ఇక్కడ చూస్తే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వాతావరణం కనిపించింది నాకు. ఇక్కడ చూసారా, క్రికెట్ క్రికెట్ గేమ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో అందులో అలానే ఉంటుంది కదా, ఇలానే కాదు విలేజ్లో కూడా చాలామంది ఇలాగే ఉంది. అంటే క్రికెట్ స్టార్ట్ చేశారు కదా, అబ్బాయిలకి బాగా ఎంజాయ్మెంట్. నెక్స్ట్ ఇక ఎస్కోట్ వచ్చామన్నమాట. ఎస్కోట్ స్టార్ట్ అవ్వగానే ముంతాజ్ హోటల్ ఎవరూ మర్చిపోరు, ఎందుకంటే వైజాగ్లో కూడా ఉంది, కానీ దానికంటే మెయిన్ హెడ్ ఇదనమాట, మెయిన్ బ్రాంచ్ ఇది. ఇది స్టెయిన్ కూడా ఉంది. నెక్స్ట్ ఏంటంటే మన వైజాగ్లో బిర్యానీ కన్నా ముంతాజ్ మెయిన్ బ్రాంచ్ ఇది అవ్వడం వల్ల ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ బిర్యానీ టేస్ట్ కంటే కూడా సేర్వా అనమాట. నార్మల్గా మనం ఎక్కడ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా వెళ్ళి తిన్నా కానీ మన సేర్వాని అయితే మాత్రం అసలు టచ్ చేయం. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఎవరూ కూడా తినరు. కానీ ఇక్కడ మెయిన్ టేస్ట్ వచ్చేసేది సేర్వానే ఫేమస్ అనమాట. అసలు ఎలా అంటే అది యాక్చువల్గా దానికి చిన్న స్టోరీ ఉంది. ముందు పెద్ద ఆవిడ ఉండేవారట. ఆవిడ అంటే ఆవిడ రెసిపీ ఇది. ఆవిడ ఇప్పుడు లేరు, ఆవిడ చనిపోయారు. కాకపోతే ఆ రెసిపీని వీళ్ళు కూడా కంటిన్యూ చేస్తున్నారు. నెక్స్ట్ మాకు మోదకొండ మోదకొండమ్మ కాదు, వన్ సెకండ్, అమ్మవారు కొత్తమ్మ తల్లి అంటారనమాట. ఈ అమ్మవారిని ఏంటంటే ఇటు నుంచి వెళ్ళేవారు కానీ అటు నుంచి వచ్చేవారు కానీ ఖచ్చితంగా కారాపి దండం పెట్టుకుని వెళ్తారు. ఎందుకంటే బాగా నమ్మకం అనమాట, రోడ్డు ప్రయాణం బాగా జరగాలని చెప్పి. ఇక్కడ రోడ్డు బాగోదు కదా, సో దండం పెట్టుకుని వెళ్తారనమాట, ఎటువంటి ఆపదలు రాకూడదని చెప్పి. అరకు వాళ్ళకైతే బాగా తెలుసు. నెక్స్ట్ తర్వాత కాశీపట్నం వచ్చింది. ఇక్కడ ఏంటంటే పసుపు, నెక్స్ట్ అది పచ్చి పసుపు అనమాట. ఇక్కడ బాగా దొరుకుతుంది, ఇక్కడనే కాదు అరకులో కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది మామిడల్లం మీకు ఐడియా ఉంది కదా, ఐడియా ఉండే ఉంటుంది. మామిడల్లం మామిడికాయ స్మెల్ వస్తుంది. సో ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది మామిడికాయ తిన్నట్టే. అయితే ఇక్కడ ఆరెంజెస్, ఇంకేంటి సీతాఫలం, రామ్ఫలం, చెరుకులు, అరటిపళ్ళు, అరటికాయలు అన్నీ ఉన్నాయి. కానీ రామ్ఫలం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా? కొంతమంది తినే ఉంటారు, కొంతమంది తినకుండా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇది రేర్గా దొరుకుతుంది. అది కాకుండా విలేజెస్లో, మన సిటీలో కూడా కూడా ఓ వన్ ఇయర్ ఒక ఒక్కసారి మాత్రమే చూడగలం అనమాట. అది కూడా రేర్. టేస్ట్ మాత్రం నా ఫీలింగ్ ఏంటంటే దీనికి అమృతఫలం అంటాను నేను. సీతాఫలం కంటే కూడా రామఫలం చాలా బాగుంటుందన్నమాట. అసలు పిక్కలు చాలా తక్కువ ఉంటాయి, గుజ్జు చాలా ఎక్కువ ఉంటుంది.
Costly, very costly. ఎందుకంటే నేను ఇక్కడ అడిగా, అడిగితే మూడు వందలు చెప్పాడు. వంతుకి మహా అయితే ఎనిమిది ఉన్నాయి, అందులో ఒకటో రెండు పోయి కూడా ఉంటాయి. మూడు వందలు పెట్టాలంటే మనసు రాలేదు. సో సరేనా ఊరుకున్నా. ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, అక్కడ పండగ చెరుకులు అవసరం, నేను చెరుకు మర్చిపోయానని చెరుకు తీసుకున్నా అనమాట. ఆ అబ్బాయిని అడిగా, కానీ ఆ అబ్బాయి మూడు వందలే చెప్పాడు. సరే అని తీదుంపలు ఉన్నాయి, మీకు తెలిసే ఉంటుంది కదా స్వీట్ పొటాటో, తీదుంపలు చూసా, ఆ ఒక థర్టీ రూపీస్ ఇవ్వమని చెప్పాను అనమాట. సో మా ఇంట్లో ఎవరు తినరు, నేనే తింటాను ఫ్రెండ్స్, అందుకనే నేను మాత్రమే అవి తీసుకున్నాను. కాకపోతే <laughs> తీసుకున్నాను కానీ తినడం మర్చిపోయాను కారులో పెట్టుకున్న తర్వాత. ఇంకా చెరుకు ట్వంటీ రూపీస్ అని చెప్పారు, సరే తీసుకున్నాను. ఇంకా అరటిపళ్ళు ఇవి అంటే తీసుకోమని ఆ మామగారు అంటున్నారు అనమాట. నేను ఆల్రెడీ ఏంటంటే ఒక గెల మన అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తోటలో పండిన అరటిగెల మాకు తెచ్చిచ్చారనమాట. సో అది తీసుకున్నాను ఫ్రెండ్స్. అమ్మాయి అరకు పట్టుకెళ్తున్నాను అందుకని ఇక్కడ తీసుకెళ్ళలేదు. ఆ మా అమ్మగారు అడుగుతున్నారు ఎక్కడమ్మా తీసుకున్నారని. సో నెక్స్ట్ ఏంటంటే ఈ అరటిగెలలు కూడా మనకి మామూలుగా ఉండే అరటిగెలలకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది కొండల్లో పెరిగిన అరటి చెట్లకి కాసేవి కాబట్టి మీరు మీకు వేరే దానికి దీనికి డిఫరెన్స్ తెలియాలంటే ఎలా అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మామూలు అరటి అరటిపళ్ళు నార్మల్గా ఉంటాయి కదా, దీనికి పైన పౌడర్ పూసినట్టు ఉంటుందన్నమాట. ఇది కొండ అరటిపళ్ళు అంటారు, దీని టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. కానీ ప్రైస్లో ఏం తక్కువ లేదు, ఇక్కడ చాలా ఎక్కువ చెప్తున్నారు. ఇంతకుముందు అయితే చాలా ఈజీగా తక్కువ డబ్బులకి ఇచ్చేవారు, ఇప్పుడైతే అలాంటి అందరూ అనుకుంటారు ట్రా అంతా విలేజ్ కదా బాగా చౌకగా వస్తాయేమో అని అనుకుంటారు కదా. ఇప్పుడు అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు టూరిజం ప్లేస్ అయిపోవడం వలన మనకంటే కూడా ఇంకా ఎక్స్ట్రానే ఉంటుంది అనమాట. ఇంతకు అంటే ఇక్కడ పండించే వాళ్ళంటే ఇంకా ఎక్కువగా బాగా కాయగూరలు, దుంపలు ఇవన్నీ కూడా బాగా పండించేవారట. కాకపోతే ఇప్పుడు అడవి పందులు అవి కూడా స్టార్ట్ అయ్యి అంటే ఎక్కువగా ఉండి అదంతా పాడు చేయటం వలన ఆపేశారంట. వీళ్ళు కూడా కింద నుంచే తెచ్చుకుంటున్నారంట ఫ్రెండ్స్. ఇంకా పక్కకి వెళ్ళాము. అక్కడైతే నేను అదేదో బొప్పర పనసేమో అని అనుకున్నాను, కానీ ఆవిడ చెప్తున్నారు నారింజకాయలమ్మ అని. అవి మూడు కూడా యాభై అని చెప్పారు. బాగున్నాయి, సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, చూడడానికి చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే మేము వెళ్ళినప్పుడు అవి వేస్ట్ కదా అని చెప్పి లగేజ్ ఎక్కువైంది, రిటర్న్లో చూద్దామని జస్ట్ చూసి ఊరుకున్నాను అనమాట. ఇంకా రామఫలం అయితే నేను తీసుకున్నాను, ఒక సెవెంటీ రూపీస్కి ఒక త్రీ ఇచ్చారు. అలా తింటూ అలా అలా చూస్తూ ఉన్నానట. మనకి ఆనపకాయలు కూడా ఇక్కడ వైజాగ్లో కానీ మీకు నాకు తెలిసి ఎక్కడైనా ఇప్పుడు నార్మల్ హైబ్రిడ్ ఆనపకాయలే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇదేంటంటే నాటు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది షేప్ చూసారా.
నెక్స్ట్ కాశీపట్నం వంకాయలు కూడా మీకు తెలిసే ఉంటుంది. దీనికి కొంచెం మన వంకాయలకి దీనికి కూడా చిన్న డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది ముళ్ళులు ఉంటాయి ఆ వంకాయలకి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మన దానికంటే కూడా ఇది బాగుంటుంది. సో ఇక్కడికి వచ్చిన ఎవరైనా కానీ వంకాయలు కొనుక్కోకుండా ఉండరు నాకు తెలిసి. నేను కూడా తీసుకున్నా. సో రాజ్మా కూడా పండించినవి ఇక్కడ. రాజ్మా కూడా అడిగా ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. సో తీసుకోలేదు నేను కానీ. సో వంకాయల గురించి చెప్పాను కదా, ఈ వంకాయలు పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. కాల్చి పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇవి మాత్రం ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. కేజీ సిక్స్టీ రూపీస్ చెప్పారనమాట. నేనేమో ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను చూద్దామని. ఫ్రెండ్స్ మీరు కనుక ఇక్కడికి వచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వంకాయలు ఈ ఆనపకాయని మాత్రం మిస్ అవ్వద్దు. మీకు రామ్ఫలం కూడా తీసుకొని ఈసారి మిస్ అవ్వద్దు. ఈసారి మీరు రామ్ఫలం తీసుకొని తిని అప్పుడు మీరు కామెంట్ పెట్టండి నాకు, రామ్ఫలం నిజంగా చాలా బాగుంటుంది. నాకు ఇంట్లో కామెంట్ కూడా చేస్తుంటారు అనమాట. నేను ఆ రామ్ఫలం ఎవరికి ఇవ్వను, నేను మాత్రమే తింటాను అనమాట జాగ్రత్తగా. సో భలే టేస్ట్ ఉంటుంది అసలు. ఇంతకుముందు కాశీపట్నం దాటిన తర్వాత మనకి టికెట్ ఇలాంటిది ఏమి ఉండేది కాదన్నమాట. టోల్ గేట్ లాంటిది ఇప్పుడు పెట్టారు అంటే ఫార్టీ రూపీస్ తీసుకుంటున్నారు. జంగిల్ వీల్ అసలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే అక్కడంతా ఫారెస్ట్ లుక్ ఉంటుంది. లోపల త్రీ టైప్ ఆఫ్ రూమ్స్ ఉంటాయి. రూమ్స్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees, బ్యాంబోస్తో ఉంటుంది. రకరకాలుగా ఉన్నాయి ఒక త్రీ టైప్ ఆఫ్. నెక్స్ట్ దీని ప్రైజింగ్ లిస్ట్ కావాలనుకుంటే కనుక మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది దాటిన తర్వాత వాటర్ ఫాల్, వాటర్ ఫాల్ కాదు, పైనుంచి వచ్చే వాటర్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నేను ఇక్కడే కాళ్ళు అప్పుడప్పుడు బండ్ల మీద వచ్చేటప్పుడు ఇక్కడ ఆగి కాళ్ళు కడుక్కొని అలా అలా సరదాగా టూ మినిట్స్ ఎంజాయ్ చేసి వెళ్ళేవారన్నమాట. సో చాలా బాగుంటుంది, చాలా కూల్ అసలు. ఆ కొండపై నుంచి వచ్చే వాటర్ ఎంత కూల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకే అరకులో అసలు వాటర్ ప్రాబ్లం అనేది ఉండదు. నెక్స్ట్ మీరు ఎప్పుడైనా సరే ఇవి కర్వ్లో ఉంటాయి అనమాట, కర్వ్స్ ఉంటాయి కదా రూట్స్లో, కనబడవు. ఏవైనా జంతువులు వచ్చేటప్పుడు కొంచెం చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ప్రభు ఫోటో చూసారా, ఆ సైడ్ నా లెఫ్ట్లో సర్చ్, అది ఎవ్వరు కూడా మిస్ చేయరనమాట. ఖచ్చితంగా ఆగి అక్కడ కూడా సేమ్ ఇందాక ఎలాగైతే చెప్పానో సేమ్ ఇక్కడ కూడా దండం పెట్టుకుని వెళ్తారనమాట ప్రభువుని కూడా. నెక్స్ట్ ఇది ఏంటంటే మనకి బొర్రా కేవ్స్ ఉంది కదా, దానికి ముందు వచ్చే వ్యూ పాయింట్ అనమాట. సో ఇక్కడ ఆగాము, వ్యూ అంతా కూడా అప్పుడే ఇంకా ఈవినింగ్ అవుతుంది కదా, అలా అలా మబ్బులు కమ్ముతున్నట్టుంది. సో అలా చూస్తూ ఉన్నాం. సో చూసారా బ్యాక్ సైడ్ అంతా కూడా అలా బ్లర్ అయిపోయింది. కింద చూసారా రోడ్డు అలా జూమ్ చేస్తూ ఉంటే వెహికల్ వస్తుంది.
నెక్స్ట్ టై సైడు వే కూడా చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. నెక్స్ట్ ఇక్కడ నేను హ్యాట్ చూశాను. వాడికి అర్థమైపోయింది, వచ్చిన వాళ్ళందరూ ఫోటోలకు ఫోజులు ఇవ్వడం తప్పించి ఎవరు కొనేవాళ్ళు లేరు అని వాడికి అర్థమైపోయినట్టుంది, పట్టించుకోలేదు. అది కాకుండా వాడు చాలా ఎక్కువ ప్రైస్ చెప్పాడు ఫ్రెండ్స్, త్రీ హండ్రెడ్ అలా చెప్పేశాడు. ఇంకా వాడు ఏం తగ్గిస్తాడు, అందుకనే నేను తీసుకోలే. జస్ట్ స్పెట్స్ అయితే తీసుకుందాం అని చూశాను. యాక్చువల్గా నా స్పెట్స్ ఏమో ఇంట్లో మర్చిపోయా. సో అందాకలు పనికొస్తాయని ఒకసారి చూసా, కానీ ఎందుకో అంత అనిపించలే నాకు. అంటే ఎప్పుడు నార్మల్ స్పెట్స్ పెట్టుకున్నది లేదు, చాలా రేర్. కొంచెం స్పెట్స్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటాయి, ఎందుకంటే లోకల్ ఇలా హండ్రెడ్ రూపీస్ అవి పెట్టుకుంటే స్పెట్స్ ఐకి ప్రాబ్లం అవుతుంది. స్పెట్స్ విషయంలో కొంచెం కేర్గా ఉండాలి, మంచి కాస్ట్లీ స్పెట్స్ యూస్ చేయాలి. సో కానీ ఫొటోస్ కొన్నా కావాలని చెప్పి చూసా, బట్ కొనుక్కోలే కానీ. సో ముందుకొచ్చే యాపిల్ రిసార్ట్ అది దగ్గరలో ఉన్నాం. నెక్స్ట్ ఈ లెఫ్ట్ సైడ్ చూసారా, స్టోన్స్ మధ్యలో నుంచి వాటర్ అలా పారుతూ ఉంది. సో బైక్ జర్నీలో ఇంకా చాలా బాగుంటుంది. కా కార్ కంటే కూడా బైక్ జర్నీలో ఇంకా ఆగి ఆగి హ్యాపీగా వెళ్ళొచ్చు, ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు, ఇదంతా కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు ఆగి ఆగి. నెక్స్ట్ ఈ రిసార్ట్ కూడా చూడండి, మేము లాస్ట్ టైం వెళ్ళామన్నమాట. ఇలాగా పైన ఉంటుంది, అది చిన్న చిన్న tents fifteen hundred thousand rupees అలా చెప్తున్నారనమాట. ఆ రోజు ఉన్నాం, వన్ డే ఉన్నాం, బాగుంది. నెక్స్ట్ అక్కడ మేము ఇందాక మార్కెట్లో అరటిపళ్ళు కూడా తీసుకున్నాను అనమాట, ఒక థర్టీ రూపీస్వి. అవి కొంచెం మెత్తగా ఉన్నవి, ఇగో వీటి కోసం తీసుకున్నాను అనమాట. కోతులు ఉంటాయి కదా ఆన్ the way అని చెప్పి ఆ మా అమ్మగారు అన్నారనమాట. సరే అది కూడా నిజమే కదా అని చెప్పి మా దగ్గర ఉన్న గెల్ల ఇంకా పంటలేదు కదా అని చెప్పి ఒక థర్టీ రూపీస్ తీసుకున్నా. వీటికి బాగా పనికొచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు కూడా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీటికి మాత్రం ఆహారాన్ని పట్టుకెళ్ళండి, నా తరపున ఈ చిన్న రిక్వెస్ట్. పాపం అవి ఏం చేయవు ఫ్రెండ్స్, కానీ నాకైతే చాలా భయం, నాకు పెట్టడానికి చాలా భయం, కానీ ఇష్టం కూడా. సో తర్వాత ఇంకో రిసార్ట్ చూసారా, మన అంతరిక్షంలో ఉన్నట్టు టైం మిషన్ టైప్లో ఉన్నాయి. మరి లోపల ఎంత స్పేస్ ఉంటుంది ఏంటి ఎంత ప్రైసింగ్ అనేది నాకు కూడా తెలియదు. ఈసారి దేనికోసం కూడా ఒకసారి వెళ్ళి ఒకసారి ప్రైజ్ నెక్స్ట్ ఏంటి what is what అని అన్ని కనుక్కొని మీకు క్లియర్ వీడియో పెట్టాలనుకుంటా, పెడతా. అడ్వెంచర్ పార్క్ అంటే మారగడ ఏదో సమ్, నెక్స్ట్ సైక్లింగ్ ఏవేవో ఉన్నాయి. సో మేము ఎక్కువ టైం లేం, జస్ట్ అలా వీడియో తీసాం అంతే. జస్ట్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. దగ్గర ఆగామన్నమాట. ఇక్కడ కాఫీ స్పెషల్ కదా. యాక్చువల్గా నా ఫోన్ ఒకటి వెటకారంగా నేనే నా ఒడిలో నుంచి పడిపోయింది, నా కాలుతో నేనే తొక్కి నా ఫోన్ని చంపేశాను. సో డిస్ప్లే పోయింది, చాలా బాధగా ఉంది, హెడ్ఏక్ స్టార్ట్ అయిపోయింది. ఇంకెలాగో కాఫీ పాయింట్ దగ్గర ఆగాం కదా, ఇక్కడ మెయిన్ ఫిల్టర్ కాఫీ దొరుకుతుంది. సో నాకు కాఫీ అలవాట్లేదు, కాకపోతే జస్ట్ కొంచెం మైండ్ డైవర్ట్ అవ్వడం కోసం కాఫీ అయితే తీసుకున్నాం. సో ఇక్కడ ఏంటంటే కాఫీ పంట అంతా కూడా వీళ్ళు పైనే పండించుకుంటారు. ఇది యాక్చువల్గా గవర్నమెంట్ది కూడా కాదంట, ప్రైవేటేనంట. ఇక్కడ స్పైసీస్ అంటే మన వాము అవి కూడా పండుతాయంట. ఏంటి ఇవి సపరేట్గా అంటే వేర్లు ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి వీళ్ళు సేకరించి అమ్ముతున్నవే. నెక్స్ట్ కాఫీ గురించి ఒక విషయం చెప్పాలి. ఇది డైరెక్ట్గా వీళ్ళు తయారు చేసి అమ్మేది కాదంట. యాక్చువల్గా వీళ్ళు కూడా చెప్పలేదు, వేరే వాళ్ళ ద్వారా చిన్న ఇన్ఫర్మేషన్. వేరే ఇద్దరు వేరే ఇద్దరు వ్యక్తులు తయారు చేసి వీళ్ళకి అమ్మితే దాని మీద ఎక్స్ట్రా మనీ వేసుకొని వీళ్ళు అమ్ముతున్నారంట. వీళ్ళు తయారీ కూడా కాదంట. యాక్చువల్గా ఇది చాలా పెద్ద స్టోరీ, దీని గురించి నేను ఫుల్గా కనుక్కొని మీకు ఒకసారి వీడియో అది కూడా చేసి చూపిస్తాను. సో ఇంకా అవుట్ సైడ్ అలా ఆపోజిట్లో వచ్చి కూర్చున్నాం. సో మా బాబు ఏదేదో మాట్లాడుతున్నాడు, ఎందుకంటే నేను నన్ను డైవర్ట్ చేయడం ఫోన్ పోయిన బాధలో ఉన్నాను. సో నాకు నేనే డైవర్ట్ అవ్వాలి కాబట్టి ఏదో అలా అలా. సో తోటంతా బ్యాక్ సైడ్ చూసారా భలే ఉంది. ఆ తోటలోకి మనకి మనకి పంపించరు అనమాట. జస్ట్ ఇలా వీడియో తీసుకొని బయట వరకు ఓకే. నెక్స్ట్ బ్యాంబూ చికెన్ ఉంది చూసారా అక్కడ. మేము వెళ్ళింది సాటర్డే కావడం వలన నేను టేస్ట్ చేయలేదు. యాక్చువల్గా నేను ఎన్ని టైమ్స్ వచ్చినా మహా అయితే వన్ టైం తిన్నానేమో. చాలామంది చాలా టైమ్స్ తిన్నారు కానీ మా ఫ్యామిలీలో నేను మాత్రం వన్ టైం ఓన్లీ ఒకే ఒక్కసారి తిన్నాను. సో ఈసారి తిందామంటే ఈరోజు కూడా సాటర్డే పడిపోవడం వలన ఇంక తినలేదు. నెక్స్ట్ చాపరాయిలో ట్రై చేద్దామంటే నెక్స్ట్ డే వెళ్దాం అనుకుని అనుకుంటున్నాను, కానీ నెక్స్ట్ డే కూడా సండే అవడం వలన నేను తినను అనమాట. ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఇక్కడికి వచ్చే ఉంటారు కదా, సో మీరు కనుక ఇక్కడికి వచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, ఈ కాఫీ ఎలా ఉంది ఏంటి అనే విషయం ఒక్కటి నాకు మెసేజ్ రూపంలో పెట్టండి. చాలామంది నాకు అంటుంటారన్నమాట, అరకు దగ్గరే ఉన్నా సరే చాలామంది వెళ్ళట్లేదు, వెళ్దాం వెళ్దాం అనుకొని వెళ్ళకుండా ఉండే వల్ల చాలా అబ్బాయితో చేసి చెప్పాను కాఫీ. నెక్స్ట్ కాఫీ పైకి వెళ్ళామన్నమాట, అంటే ఆపోజిట్లో అప్లో ఉంటుంది అనమాట కొండపైకి. సో అక్కడ ఫొటోస్ తీసుకుంటామంటే సరే అని చెప్పారు, కానీ పైకి వెళ్ళొద్దన్నారు. సరే అని చెప్పి వెళ్ళాను. ఒక ఆకు చించి ఇలా వాసన చేస్తే అది కాఫీ స్మెల్ అయితే రాలేదు. సో ఇంకా అయిపోయింది, అక్కడ నుంచి ఫొటోస్ తీసుకున్నాం, ఇంకా డౌన్కి వచ్చేసాం. ఫ్రెండ్స్ నేను అర్జెంట్గా వెయిట్ లాస్ అవ్వాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అది తర్వాత ఇంకో పాయింట్ కూడా ఉంది కదా, అక్కడికి వచ్చాం. అక్కడేమో హల్వా రేట్ అడిగితే త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పాడు అన్నమాట. బాబు ఎలా చేశారో ఏంటో ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఏం కొనుక్కుంటాం ఫ్రెండ్స్, అందుకనే నేను కొనుక్కోలేదు. ఇంటి ఫ్రెండ్స్ మనం ఇంటి దగ్గర రుచిలోని వాటిల్లోని కొనుక్కొని తింటాం. ఇక్కడ రోడ్డు మీద పెట్టేదాన్ని త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టుకొనాలంటే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకనే నేనైతే కొనలేదు. సో చూసి ఊరుకున్నాను. అందులో నాకు చాలా ఫీలింగ్స్ అనమాట, ఎలా చేశారో ఏంటో, నీట్గా చేశారో లేదా అని డౌట్. సో ఇక్కడైతే ఇంకా లొకేషన్ ఏమో చాలా బాగుంది. అది చూడండి అంతా ఇంకా అంటే ఈవినింగ్ ఫోర్ అయిపోతుంది అనమాట అప్పటికి. ఇంకా అలా క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంది, అందరూ పిక్స్ దిగుతున్నారు. సో నేనైతే వ్యూని అలా ఎంజాయ్ చేసా. యాక్చువల్గా నాకు చాలా అస్సలు పడదనమాట. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి రావడం వెళ్ళిపోవడం తప్పించి ఇలా వ్యూ పాయింట్ దగ్గర ఆగడం అనేది ఎప్పుడూ ఉండదు. ఇది కామనే కదా అని అనుకున్నా, కానీ అందరూ ఎంజాయ్ చేస్తుంటే ఈసారి నాకు కూడా చేయాలనిపించింది. అన్నీ కూడా చూసి నేను ఎంజాయ్ చేసా. సో హనీ అమ్ముతున్నారు, కాఫీ పొడి అమ్ముతున్నారు కదా, కాఫీ పొడి అడిగా, అడిగితే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట. ఒరిజినల్ అంటే కాఫీ పిక్కలు ఉంటాయి కదా, పిక్కలు కూడా ఉన్నాయన్నమాట. పొడి పొడి ఉంది, నెక్స్ట్ పిక్కలు కూడా ఉన్నాయి. అది ఫిల్టర్ చేసుకొని మనం చేసుకుంటాం కదా ఆ టైప్లో. అలా ఇన్స్టెంట్గా చేసుకునేది కూడా ఉంది. ఇన్స్టెంట్ అంటే అది కూడా ఫిల్టర్ చేయాలి, కాకపోతే ఇదైతే మిక్సీ కొట్టాలి, ఇది మిక్సీ కొట్టక్కర్లేదు, అంతే తేడా. సో కానీ పిక్కలు అయితే ప్యూర్ తీసుకున్నాను ఫీల్ మనకు ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా అరకు వచ్చినప్పుడు హనీ తీసుకున్నారా? నేనైతే ఎప్పుడూ తీసుకోలేదు. ఎందుకంటే నాకు హనీ గురించి పెద్ద ఐడియా లేదు. యాక్చువల్గా ఏ హనీ, డాబర్ హనీ తిన్నా లేకపోతే అరకులో హనీ తిన్నా అన్నీ ఒకటే ఒకటేలా అనిపిస్తుంది. కానీ ఇందులో కల్తీ కూడా ఉంటాయని అంటారు కదా, సో నాకు క్లారిటీ లేక నేను తీసుకోలేదు. మీరు ఎప్పుడైనా తీసుకున్నారా? సో మీరు ఎప్పుడైనా తీసుకుని ఉంటే కామెంట్ పెట్టండి ఒకసారి. హనీలో డిఫరెన్స్ ఏంటో నాకు తెలియదు, యాక్చువల్లీ ఒరిజినల్ ఏంటో తెలియదు. సో పక్కకు వచ్చి అక్కడైతే చికెన్ అది ఏమంటారు స్టిక్స్ పెట్టి ఉంటుంది కదా, ఉన్నాయి. అదేమో ఆరెంజ్తో వేస్తున్నారా ఏంటా అని దాని మీద పిండుతున్నారు. అది అది అడిగితే అప్పుడు చెప్తుంది ఆవిడ, అది వేస్తే టేస్ట్గా ఉంటుందంట. ఎల్లో కలర్లో ఉంది. ఏంటి నారింజ కాయలు కూడా ఎల్లోగా ఉంటాయా అని నాకు డౌట్ వచ్చింది. అవునంట. సో ఇంకా మేము నాన్ వెజ్ తినం కాబట్టి సాటర్డే కాబట్టి స్వీట్ కార్న్ తీసుకున్నాం. మాకు టైం అంతా ఇక్కడే సరిపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ముందే ఫిక్స్ అయ్యాం, లేట్ అయినా పర్వాలేదు అన్నీ కొంచెం దారిలో చూసుకుంటూ వెళ్దాం, అలాగే వీడియో కూడా మీకు చూపించాలన్న థాట్తో నేను కొంచెం లేట్గానే వెళ్ళాం అనమాట. సో అప్పటికే ఫోర్ థర్టీ అలా అయిపోయింది అక్కడే. చూసారా నా ఫోన్ పగిలింది అన్నాను కదా, ఇదిగోండి కార్లో నుంచి నేను వీడియో తీసి చూపిస్తున్నాను. డిస్ప్లే పగిలింది, అసలు ఆన్ అవ్వలేదు. ఇంక స్టార్ట్ అయ్యాం, చీకటి పడిపోయింది. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూస్తుంటే టెంట్లు, లైటింగ్, కళ్ళు జిగేలమంటున్నాయి అనమాట. ఎప్పుడు డే టైంలో చూడడం తప్పించి నైట్ టైం నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. సో ఇంటికి వెళ్ళడానికి లేట్ అవ్వడం వలన చీకటి అయిపోయింది. కాబట్టి ఈ లైటింగ్ చూసి కూడా ఎంజాయ్ చేయొచ్చు అని అనిపించింది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అల్లూరి రిసార్ట్ ఇంతకుముందు నేను చూడలే, ఇప్పుడే చూసా, బాగుంది. నెక్స్ట్ మీరు అరకు వ్యాలీ వచ్చేటప్పుడు మర్చిపోకుండా ఒక బిర్యానీని అయితే టేస్ట్ చేయొచ్చు. అయ్యవారి బిర్యానీ అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ తర్వాత ఉంటుందన్నమాట. అక్కడ మాత్రం మీరు మిస్ అవ్వద్దు. బిర్యానీ ఎక్కడ తీసుకోవాలి ఏంటో అని మీరు అనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ తీసుకోండి, అయ్యవారి బిర్యానీ. సో మార్నింగ్ అయిపోయింది, నైట్ మీకు నైట్ వీడియో మీకు చూపించలేకపోయాను. సో మార్నింగ్ లెగ్చాం, క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా ఉంది, అసలు ఇల్లు లేని కనిపించట్లేదు. యాక్చువల్గా మేము అప్పటికే సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఇలా ఉందన్నమాట వాతావరణం. ఒకసారి అలా రౌండ్గా చూడండి మీరు ఒకసారి, అసలు ఏం కనిపించట్లేదు. సిక్స్ ఓ క్లాక్కి ఎలా ఉంది, అదే ఫోర్ ఫైవ్కి ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
ఒకసారి చూడండి బాగు, ఒకసారి ఇలా చూడొచ్చు. చూసారా ఒకసారి ఎలా ఉందో. మా ఊరు అరకు అని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే అంటే ఇంతకు ముందు ఓన్లీ ట్రైబల్స్ ఇది అది ఏదేదో అనేవారు, కానీ ఇప్పుడైతే టూరిజం ప్లేస్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ఊటీ లాగా అనమాట. సో నాకైతే ఇప్పుడు చాలా ప్రౌడ్గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే అరకు ఎవరు వచ్చినా కానీ రూమ్స్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. రూమ్స్ అవి అవైలబుల్ ఉండట్లేదు. అంటే డిసెంబర్ టైంలో అలాగా. ఈ ఊర్లో మాకంటూ ఒక ఓన్ హౌస్ ఉందని చెప్పుకోవడానికి కూడా నాకు చాలా ప్రౌడ్గా ఉందన్నమాట. సరే చూడండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మా జర్నీ ఇలా జరిగింది. మొత్తానికి ఊరు చేరుకున్నాం. చూసారు కదా ఈ ఫాగ్ అంతా ఎలా ఉందో. ఈ వ్యూ కోసం అని పొద్దున్నే లేచి ఇంటి దగ్గర అయితే నార్మల్గా ఎయిట్ ఎయిట్ అయితే కానీ లేగాం. ఇప్పుడు ఫైవ్ థర్టీ సిక్స్కే లేచిపోయాం అనమాట. అప్పుడు లేకపోతే ముందు మా అమ్మ సావిత్రమ్మ మాకు పట్టుకొని వేస్తుంది అనమాట. ఇంక అందుకనే లేచిపోయాం అందరం. సో ఇదనమాట. చూసారు కదా క్లైమేట్ ఎంత బాగుందో. ఈ వ్యూ గురించనే మేము ఈ సంక్రాంతి మిస్ అవ్వకుండా వచ్చాం. అదనమాట సంగతి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.